Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో చల్ల mirapakayalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీటిని oora mirapakayalu అని కూడా అంటారు. మనకి పప్పు, పప్పుచారు, సాంబార్, రసం ఇలాంటి వాటికి వడియాలు ఎంత ఇష్టంగా తింటామో challa mirapakayalu కూడా అంతే ఇష్టంగా తింటారు. ఇవి పచ్చడన్నం, పెరుగన్నంతో కూడా తినచ్చు. చల్ల మిరపకాయలకి కేజీ mirapakayalu తీసుకున్నానండి. నేను బజ్జీకాయలు తీసుకున్నాను. మనకి మిరపకాయ బజ్జీలు వేయడానికి పచ్చిమిర్చి విడిగా దొరుకుతాయి కదా, అవి తీసుకున్నాను. ఇవైతే కాస్త ఘాటు తక్కువ ఉంటాయి. అదే మామూలు పచ్చిమిర్చి అనుకోండి చాలా ఘాటుగా ఉంటాయి, అవి అంత బాగుండవు కూడా. లేదా చల్ల మిరపకాయలకి ప్రత్యేకంగా mirapakayalu ఉంటాయి, అవైనా వేసుకోవచ్చు. అవి బాగా లావుగా ఉంటాయి, ఘాటు తక్కువ ఉంటాయి. ఇవి బాగా కడిగి తడి ఆరిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. మధ్యలో ఘాట్లా పెట్టుకుంటే సరిపోతుందండి, చివరి వరకు కట్ చేయాల్సిన అవసరం ఉండదు. అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి ఊరబెట్టుకుందాం. ఇవి ఊరబెట్టుకోవడానికి కేజీ మిరపకాయలకి అర లీటర్ పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగు కూడా బాగా పుల్లగా ఉండాలి, పుల్లటి పెరుగు అయితేనే బాగుంటుంది. ఇది ఒకసారి కవ్వంతో కానీ విస్కర్తో కానీ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక అర లీటర్ నీళ్లు పోసుకోవాలి. అంటే పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. కేజీ కాయలకి లీటర్ చిక్కటి మజ్జిగ తీసుకోవాలండి. మజ్జిగ పల్చగా ఉండకూడదు. ఇందులో పావు స్పూన్ పసుపు, 80 గ్రాముల కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు మాత్రమే వేసుకోవాలి, మెత్తటుప్పు వేసుకుంటే కాయలకి ఉప్పు పట్టినట్టు అయిపోతుంది. అలాగే ఇందులో నిమ్మరసం కూడా వేసుకోవాలి. కేజీ కాయలకి 2 నిమ్మకాయలు కానీ 3 నిమ్మకాయలు కానీ సరిపోతాయి. నేను 2 కాయలు తీసుకున్నానండి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల mirapakayalu తెల్లగా ఉంటాయి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కరగదులేండి, 2 రోజులు పడుతుంది ఉప్పు కరగడానికి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని మనం ముందుగా కలిపి ఉంచుకున్న మజ్జిగ వేసుకోవాలి. మజ్జిగ ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది, పల్చగా ఉంటే అస్సలు పట్టదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న మిరపకాయలన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు మజ్జిగ బాగా పల్చగా అనిపిస్తే కనుక ఇంకొంచెం పెరుగు పోసి కలుపుకోవచ్చు. ఇంకింతేనండి, ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. మూత పెట్టేసి ఒక్క 2 రోజులు పూర్తిగా ఊరనివ్వాలి. ఇది mirapakayalu ఊరబెట్టిన రెండవ రోజు అండి. రెండవ రోజు ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని రుచి చూసుకొని ఉప్పు తక్కువ ఉంది అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. చల్ల మిరపకాయలకి ఉప్పు పట్టినట్టు అయిపోతుంది కాబట్టి ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు.
ఇది మూడవ రోజు అండి. మూడో రోజు చూడండి ఎంత చక్కగా ఊరినట్టు అవుతాయో, మెత్తగా ఉన్నట్టు ఉంటాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మజ్జిగ రాకుండా mirapakayalu మాత్రమే ఎండబెట్టుకోవాలి. ఈ మజ్జిగ మళ్ళీ ఉపయోగపడుతుంది. ఇది ఎండలో పెట్టాల్సిన అవసరం ఉండదండి, మజ్జిగ ఇంట్లో పెట్టేసుకోవచ్చు. mirapakayalu మాత్రమే ఇలా పల్చగా ఎండబెట్టుకోవాలి. అలాగే నేను కవర్ పైన ఎండబెట్టాను కదండి, కవర్ పైన కాకుండా క్లాత్ పైన అయితే త్వరగా ఎండుతాయి. ఇది మొదటి రోజు సాయంత్రానికి ఇలా ఎండినాయి కదండి, ఇవి మళ్ళీ మజ్జిగలో వేసేసుకోవాలి. వేసుకొని ఇది రెండవ రోజు అండి. రెండవ రోజును కూడా మళ్ళీ మజ్జిగ రాకుండా mirapakayalu మాత్రమే వేసి ఎండబెట్టుకోవాలి. ఇది రెండవ రోజు సాయంత్రానికి ఇలా ఎండినాయి కదండి, ఇవి మళ్ళీ తిరిగి అదే మజ్జిగలో వేసేసుకోవాలి. ఇలా 3-4 రోజుల పాటైనా మజ్జిగలో ఊరబెట్టుకోవడం, మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ ఊరబెట్టుకోవాలి. ఇలా అయితేనే challa mirapakayalu రుచిగా ఉంటాయి. ఇది మూడవ రోజు ఉదయం కూడా ఇలా పల్చగా ఎండబెట్టుకోవాలి. ఇది మూడవ రోజు సాయంత్రం కూడా తిరిగి మజ్జిగలో వేసేసుకోవాలి. ఇది నాలుగవ రోజు ఉదయం. నాలుగవ రోజుకు చూడండి మజ్జిగ అడుక్కొచ్చినట్టు అయిపోయింది కదా. ఇలా వచ్చాక ఇంకా ఊరబెట్టాల్సిన అవసరం ఉండదు. ఇక నుంచి mirapakayalu మాత్రమే ఎండబెట్టుకోవాలి. అంటే 3 రోజులు పూర్తిగా ఊరబెట్టామండి మజ్జిగలో. నాలుగవ రోజు నుంచి ఇంకా అవసరం ఉండదు. ఇది నాలుగవ రోజు సాయంత్రానికి ఇలా ఎండినాయి కదా. ఇక నుంచి ఇంకొక 4-5 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. అంటే mirapakayalu గలగల్లాడే వరకు ఎండాలి. నేను 5 రోజులు ఎండబెట్టానండి. 5 రోజుల తర్వాత ఈ విధంగా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మొత్తానికి ఈ చల్ల మిరపకాయలకి 10 రోజులు పట్టినట్టు పడుతుంది. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. ఇవి వేయించుకోవడానికి నూనె బాగా వేడవ్వాలి. వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి mirapakayalu వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నిమ్మరసం వేయడం వల్ల రంగు ఇలా ఉంటాయి. ఇంతేనండి, challa mirapakayalu తయారైనవి. సంవత్సరం పొడవునా నిల్వ ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.